జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా ఆదోని పట్టణంలో కూడా ప్రజల తరపున ప్రజలు ఎదుర్కొన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సమస్యను అధికారుల దృష్టికి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా గత తొమ్మిది దశాబ్దాలుగా ఆదోని పట్టణ ప్రజల యొక్క ప్రాణాలను కావచ్చు, లేకపోతే పట్టణ ప్రజల రక్తాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య స్ట్రీట్ సర్వే ప్రకారము ఏదైతే ఉందో ఉండాల్సిన రోడ్లు లేకపోవడము ప్రధాన సమస్యగా మారింది. గత రెండు దశాబ్దాల్లో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కౌన్సిల్ నడిపినటువంటి చైర్మన్ కావచ్చు, అప్పటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే కౌన్సిలర్లు కావచ్చు, తూతు మంత్రంగా కేవలం స్ట్రీట్ సర్వే ప్రకారము రోడ్ల మీద మార్కింగ్ వేయడము, ఆ మార్గం మీద ఉన్నటువంటి చిన్న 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 కారు వ్యాపారులను భయపెట్టి ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ దగ్గర డబ్బులను గుంజే ప్రయత్నము గత పాలకులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. అది పోగా ఆ చిన్న కారు వ్యాపారస్తులకు వేరే వేరే దగ్గర ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాన్ని కూడా చూపలేనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితిని మన ఆదోని వాసులు ఎదుర్కొన్నారు. ఈ పాపమంతా గతంలో పది సంవత్సరాలు ఏకంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అని భారతీయ జనతా పార్టీ గట్టిగా చెప్తోంది. సాయి ప్రసాద్ రెడ్డి అనుచరులు, సాయి ప్రసాద్ రెడ్డి అనుచర గణము చేసిన అక్రమాలు అంతా ఇంత కాదు. స్ట్రీట్ సర్వే పేరుతో అప్పుడు కేవలం మార్కులు వేయడము, రోడ్డు మార్కులు, వాటి ఆ స్థలాల్లో ఉన్నటువంటి చిన్న కారు వ్యాపారులను భయపెట్టడం, ఇది కాదు అభివృద్ధి. మీ కౌన్సిల్లో కూడా కనీసము తీర్మానం చేయలేదు స్ట్రీట్ సర్వే ప్రకారము రోడ్లను విస్తరణం చేయాలని. కేవలము చిన్న కారు వ్యాపారులను భయపెట్టింది మీ యొక్క అనుచర గణమ కాదా అని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. ఇంకా చివరిగా రెండు కౌన్సిల్ అయినా ఉన్నాయి, ఇప్పటికైనా స్ట్రీట్ సర్వేని అమలు చేయడానికి కౌన్సిల్లో తీర్మానం చేశాను, ఇప్పటికైనా చేసిపోండి అని భారతీయ జనతా పార్టీ సూటిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. లేకపోతే పట్టణ వాసులు మిమ్మల్ని, మీ పార్టీని ముంచే అవకాశం ఉంది. కాబట్టి కనీసం ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలు కౌన్సిల్లో లో దొబ్బి ని నడిపించారు, కనీసం ఈ రెండు నెలల చివరి రోజుల్లో అయినా మీ కౌన్సిల్లో స్ట్రీట్ సర్వే ప్రకారం రోడ్లు వెడల్పు చేయడానికి ఒక ఆమోదం తెలిపిపోతే అనంతరము మా కూటమి ఆధ్వర్యంలో వచ్చేటువంటి కౌన్సిల్లో ఆదోని పట్టణంలో ఉన్నటువంటి స్ట్రీట్ సర్వే ప్రకారం అన్ని రోడ్లను కూడా గౌరవ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి సారథ్యంలో వెడల్పు చేయించి, అదేవిధంగా జియో నెంబర్ యాభై మూడు ప్రకారం వచ్చినటువంటి మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయించేందుకు కూటమి ప్రభుత్వము కట్టుబడుతుందని.